మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారము ఆయన పదవిలోకి వస్తానే, సీఎం అయితానే నాలుగు వేల రూపాయలు చేస్తాను అని చెప్పి చెప్పినాడు. మూడు వేలు లేదు, నాలుగు వేల రూపాయలు.
హ్మ్.
అలాగే ఆయన మూడు నెలలు ప్రామిస్ చేసినాడు, ఈ నెల నుంచి ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన మాట నిలబెట్టుకోవడం జరిగింది.
ఆ!
ఆయన చెప్పిన ఐదు కార్యక్రమాలు ఇదో కార్యక్రమం ఏమే కాబట్టి ఈ నెల ఏడు వేల రూపాయలు మీకు ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు.
ఆ! ఓకే. Thanks.
వెయ్యి రూపాయలు పెంచినాడు, మళ్ళా మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు.
మూడు ఓకే.
ఏమ్మా
Thanks.
అన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మూడు నెలలు మీరు ఎలక్షన్ లో ఉన్నారు కాబట్టి ఆ మూడు నెలలు కూడా నెలకు వెయ్యి రూపాయలు లెక్కన మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారము ఆయన ఒకటో తారీఖునే పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి ఇవ్వడం ఇవ్వమని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. ఏమి పొద్దున్నే ఐదింటికి వచ్చేసి నీకు ఏడు వేల రూపాయలు ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు పింఛన్ ఏడు వేలు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి చెప్పినాడు, ఆ మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడుకు ఎప్పటికి కూడా రుణపడి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారికి, వారి సంస్థకు, మీకు నా హృదయపూర్వక నమస్కారం.
జై. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్వర్ణయుగం, నిజమైన పండగ ఈరోజు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు ప్రచారంలో ఐదు వా ఐదు కోరికలు వాగ్దానం చేయడం జరిగింది. దాంట్లో ఒకటి వృద్ధాప్య పెన్షను ఇస్తాను, మూడు వేలు ఇస్తాను, దాన్ని మూడు మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈ మూడు నెలల ముందు ఆయన మాట చెప్పినాడు కాబట్టి ఆ మూడు నెలలది కూడా వెయ్యి వెయ్యి లెక్కన ఏడు వేల రూపాయలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నిలబెట్టుకు అలాగే వికలాంగులకు మూడు వేలు ఇవ్వాల్సింటే మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కిడ్నీస్ ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఏమి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అవ్వా తాతలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన ఐదు వాగ్దానాలు దీన్ని ఫస్ట్ మెగా డిఎస్సి చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి ఆంధ్రప్రదేశ్లో మొత్తము. అలాగే టైటిల్ డీడ్ అది కూడా చేయడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ అది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అన్నీ పెంచి ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తారీఖే తెల్లారుజామున ఐదు గంటల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఒక పండగలాగా ఆంధ్రప్రదేశ్లో ఒక పండగలాగా చేయడం జరిగింది. అందుకే చంద్రబాబు నాయుడు ఏదన్నా చెప్తే అది మాట నిలబెట్టుకుంటాడు. జై చంద్రబాబు.